హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. Vijayawada Kanakadurgamma అమ్మవారిని నవరాత్రుల్లో ఏడవ రోజు సరస్వతీదేవి అమ్మవారుగా కొలుస్తారండి. అమ్మవారికి నైవేద్యంగా daddojanam సమర్పిస్తారు. నేను సరస్వతీదేవి పిక్కు కూడా వీడియోలో యాడ్ చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ క్రియేట్ చేసింది. ఎనిమిదవ రోజు మహాకనకదుర్గగా అమ్మవారు అవతరిస్తారు. కనకదుర్గమ్మ అమ్మవారికి అల్లంగారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్లే వీడియో కొంచెం ముందుకెళ్తుంది. ముందుగా ఏడో రోజు నైవేద్యంగా సమర్పించే daddojanam ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా రైస్ని కుక్కర్లో వండేస్తున్నానండి, త్వరగా అయిపోతుంది కదా. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తర్వాత ఇందులోకి ఒక కప్పుకి మూడు కప్పుల కొలతన ఎసురు పోసుకోవాలి. దద్దోజనానికి కొంచెం అన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక అరగంట సేపు అన్నా ఈ బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత కుక్కర్ని లాక్ చేసుకొని స్టవ్ అని హై ఫ్లేమ్లో ఉంచుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు రైస్ను ఉడికించండి. తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రైస్ చక్కగా ఉడికిపోయింది. కొంచెం అన్నం అనేది మనకి ఇప్పుడు బాగా మెత్తగా ఉంటుంది. ఒకసారి అన్నాన్ని అంతా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక్క స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. గరిటతోనే కొంచెం అన్నాన్ని మెత్తగా చేసుకోవాలి, మరీ మెత్తగా కాదండి, కొంచెం మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అరకప్పు గోరువెచ్చటి పాలని పోసుకోవాలి. చక్కగా ఈ పాలు పోసుకున్న తర్వాత రైస్ని బాగా కలుపుకోండి. పాలు బాగా రైస్కి పట్టే విధంగా కలపండి. నెక్స్ట్ ఇందులోకి పెరుగు యాడ్ చేసుకుందాం. అన్నం కొంచెం చల్లారిన తర్వాతే పెరుగు యాడ్ చేయండి, లేదంటే పులుపు వచ్చేస్తుంది daddojanam. మనం ఏదైతే గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు కప్పుల పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ అదే విధంగా వేస్తున్నాను. చక్కగా వేసిన పెరుగంతా చక్కగా సరిపోతుంది. ఒకటికి రెండు కొలతలో పెరుగేస్తే చాలా టేస్టీగా ఉంటుంది daddojanam. పెరుగు వేసిన తర్వాత చక్కగా ఈ పెరుగంతా అన్నానికి పట్టే విధంగా కలుపు. పోపు పెట్టుకోవటానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో three to four tablespoon నెయ్యి లేదా నూనె వేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు వేసుకొని చక్కగా వీటిని కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను మిరియాలు వేసుకోండి.
అందులోకి రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. చక్కగా పోపు అంతా బాగా వేయించండి. స్పూన్తో తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించండి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వేయించాలి. చక్కగా ఇవి వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి సన్నగా తరిగి అందులో వేసి పచ్చిమిరపకాయలు కూడా వేయించండి. ఇష్టమున్న వాళ్ళు కొంచెం అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఈ పోపునంతా ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పెరుగులోకి వేసుకోవాలి. చక్కగా ఈ గరిటె తీసుకొని ఈ పోపు అంతా పెరుగన్నంలో కలిసే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా ఆ కొత్తిమీర కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దానిమ్మ విత్తనాలు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇంకా మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏమన్నా యాపిల్ కానీ బనానా కానీ ఏమన్నా అన్నీ చక్కగా వేసేసుకొని కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ daddojanam అయితే రెడీ అయిపోయింది. ఏడవ రోజు సరస్వతి అమ్మవారికి చక్కగా daddojanam నైవేద్యంగా సమర్పించి సరస్వతి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఎనిమిదవ రోజు దుర్గాదేవికి నైవేద్యంగా సమర్పించే అల్లం గారెలు ఎలా చేసుకోవాలి అనేది చేసి చూపిస్తాను నా స్టైల్లో. ఎంతో ఫ్లఫీగా టేస్టీగా వస్తాయి. ముందుగా అల్లం గారెలు చేయటానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపగుడ్లు తీసుకొని పోసుకొని శుభ్రంగా వీటిని నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ మినపప్పుని వాష్ చేసుకున్న తర్వాత చక్కగా సరిపోయినన్ని నీళ్లు పోసుకొని ఒక నాలుగు గంటలైనా కరెక్ట్గా నానపెట్టుకోవాలండి. అప్పుడే మినపప్పు ఒదుగు బాగా వచ్చి చక్కగా మెదుగుతాయి. శుభ్రంగా వీటిని ఒక నాలుగు గంటలు నానపెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. వీటిని వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళన్నీ శుభ్రంగా వంపేసి ఒక చిల్లులు గిన్నెలో కానీ లేదా ఒక స్ట్రైనర్లో కానీ వీటిని వేసుకొని ఇందులో నీళ్ళన్నీ చక్కగా వంపేసుకోండి.
నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను తీసుకున్న గ్లాస్ మినపప్పుకి ఎనిమిది పచ్చిమిరపకాయలు, మూడించెల అల్లాన్ని చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇష్టమున్న వాళ్ళు గారెల్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు. నీళ్లు వంపేసుకున్న మినప్పప్పును కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ మిక్సీ జార్లో మినపప్పు అన్నీ వేసుకున్న తర్వాత రుచికి తగిన విధంగా ఉప్పు వేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్ మినప్పప్పుకి ఒక స్పూను ఉప్పు అయితే వేస్తున్నానండి. గారెలు ఎప్పుడైనా గ్రైండర్లో రుబ్బిన పిండిలాగా మెత్తగా ఫ్లఫీగా రావాలి అంటే కూలింగ్గా ఉన్న వాటర్ని మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మూడు నాలుగు స్పూన్లు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ అవసరమైతే అనుకుంటే చూసుకొని వేసుకోవాలండి. పిండి మరీ జారు కాకూడదు, మరీ గట్టిగా కాకూడదు. గట్టిగా ఉంటే రాడ్లలాగా ఉంటాయి గారెలు వేసిన తర్వాత. జారుగా ఉన్నాయి అంటే గారె వేసుకోవటానికి కూడా రాదు. ఒక గరిటె తీసుకొని ఈ పిండినంతా ఒక ఐదు నిమిషాలు బీట్ చేయండి. అప్పుడే చాలా ఫ్లఫీగా వస్తాయి. బీట్ చేసిన తర్వాత కొంచెం పిండినైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి వేసి చూసినట్లయితే పైకి చక్కగా తేలుతుంది. అప్పుడే పిండి పర్ఫెక్ట్గా గారెకి రెడీ అయినట్లండి. తర్వాత నెక్స్ట్ ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఈ పిండిలో అన్నీ బాగా కలిసే విధంగా గరిటె తీసుకొని బాగా మొత్తం కలపండి. చక్కగా బీట్ చేస్తూ కలిపారంటే చాలా టేస్టీగా వస్తాయి, ఫ్లఫీగా వస్తాయి. తర్వాత చూడండి, నేను ఈజీగా గారెలు వేసుకోవటానికి ఎవరైనా కొత్తగా గారెలు చేసే వాళ్ళైనా భయపడకుండా చేయటానికి ఒక గ్లాస్ తీసుకొని దానికి ఒక క్లాత్, ఒక కర్చీఫ్ తీసుకొని శుభ్రంగా తడిపి వాటర్ అన్ని పిండేసి ఆ గ్లాస్కి ఈ కర్చీఫ్ని కట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చెయ్యి తడుపుకుంటూ పిండిని రౌండ్ లాగా తీసుకొని ఈ గ్లాస్ మీద ఇలా పెట్టి చేసామంటే పర్ఫెక్ట్గా షేపు వస్తుంది. అంతేకాకుండా నూనెలో వేసేటప్పుడు మనకి ఎలాంటి భయము అవసరం లేదు, ఈజీగా వేసేసుకోవచ్చు. చాలామంది గారెలు వేసేటప్పుడు భయపడతారు వేయటానికి. ఈ టెక్నిక్ యూస్ చేసి వేయండి, చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. చూడండి, చక్కగా గ్లాస్ని వంపేసాము అంటే ఇలా మనకి గారె చక్కగా జారుతుంది నూనెలోకి. ఈ టెక్నిక్ యూజ్ చేసి చేస్తే కొత్తగా గారెలు చేసే వాళ్ళైనా ఎంతో ఈజీగా సింపుల్గా గారెలు చేసుకోవచ్చు. రెండు మూడు నిమిషాల వరకు గారెలు కదపకుండా తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు గారెను ఉడికించుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ నూనె పొంగు అనేది ఆగిపోయినట్లయితే అప్పుడు మనకి గారె చక్కగా ఉడికినట్లండి. ఆ నూనెలో ఉండే పొంగు తగ్గిపోతే మనకి గారె పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఏడో రోజు daddojanam, ఎనిమిదో రోజు అల్లం వడ ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. మీరు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye bye.